Hello guys, welcome to our YouTube channel. మీ పాదాలు మృదువుగా ఉండటానికి మరియు మోకాళ్ళ నలుపు పోగొట్టడానికి కొన్ని చిట్కాలు. క్యారెట్ తురుముకు 2 టేబుల్ స్పూన్ల గ్లిజరిన్ చేర్చి ప్యాక్లా వేసుకుంటే పాదాలు మృదువుగా తయారవుతాయి. అలాగే అర టీ స్పూన్ పసుపు, తాజా కొబ్బరి తురుము అరకప్పు తీసుకోవాలి. ఈ రెండింటినీ బాగా కలిపి పాదాలకు పట్టించి మర్దనా చేయాలి. తరువాత గోరువెచ్చటి నీటితో కడిగేయాలి. అరికాలు మృదువుగా ఉండాలంటే తరచూ వాటిని కొబ్బరి నూనెతో మర్దనా చేస్తూ ఉండాలి. మీ మోకాలు నల్లగా ఉంటే అందుకు కమలాపండు ముద్దలా చేసి కొబ్బరి నూనెలో అరగంట పాటు నానబెట్టి ఆ మిశ్రమాన్ని ప్యాక్లా వేయాలి. తరువాత శనగపిండి, పాలు, తేనె ఒక్కో చెంచాడు చొప్పున కలపాలి. ఈ మిశ్రమాన్ని మోకాళ్లకు పట్టించి ఆరాక కడిగేయాలి. కీరా జ్యూస్లో బియ్యపు పిండిని కలిపి పాదాలకు ప్యాక్గా వేసుకుంటే కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. కొందరికి పాదాల మడిమలు మోటుగా బిరుసైన చర్మంతో ఉంటాయి. ఇటువంటి వారు నిమ్మరసం మరియు పంచదార కలిపిన మిశ్రమంతో మర్దనా చేసుకుంటే ఫలితం ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ శనగపిండి మరియు పుల్ల పెరుగు తీసుకొని మిశ్రమంలా చేసి దానికి కాస్త పసుపు కలిపి పాదాలకు రాసి కాస్త ఆరిన తరువాత గట్టిగా రుద్ది కడిగేస్తే మృత కణాలు తొలగిపోతాయి. మరి మీకు మా బ్యూటీ టిప్స్ నచ్చితే వెంటనే ఫాలో అయ్యి మీ అనుభవాన్ని కమెంట్ రూపంలో తెలపండి. For more health and beauty tips, subscribe VSTV.